ఇప్పుడు చాలా ఎక్కువగా చెప్తున్నారు ఏంటంటే పసుపు ఇన్ని రకాల అనారోగ్య సమస్యలు తగ్గిస్తుందని అయితే పసుపుని అసలు ఎట్లా వాడాలి ఈ ఎట్లా వాడచ్చు మీరు ఎట్లా ఇళ్ళలో పసుపు వాడుతూ ఉంటారు కూరల్లో కొంచెం వేసుకుంటారు యాక్చువల్గా వేడి నీళ్ళల్లో పసుపు వేసుకొని కలిపి తాగేసేయండి మీకు తీయ కావాలంటే కొంచెం తేనె వేసుకోండి ఇంకా పాలు వద్దు అంటాను కాబట్టి పాలు గురించి మాట్లాడాలి పసుపు వేస్తే కూడా సూపర్ నేను ఎట్లా తెలుస్తుంది సార్ అసలు మంచి తెలుసు దగ్గర కొనుక్కోవాలి అసలు ఎట్లా తెలుస్తుంది మంచిది పసుపు సరే కొనుక్కోవచ్చు తాగొచ్చు తినొచ్చు అనేది పసుపు మొత్తము కల్తీ మొత్తం కాదు కొంచెం కల్తీ ఏంటది ఇప్పుడు పసుపు చాలా ఈజీగా పడుతుంది ఇప్పుడు కూరగాయలు పండించాలంటే కష్టము పసుపు చాలా ఈజీగానే పడుతుంది కొంచెం ఎక్కువ తక్కువ వీళ్ళు పడుతుంది దాన్ని అడ్మినిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఏముంది ఆ పసుపు అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసామంటే ఇది మంచి పసుపు అని మీరు అనుకుంటారు నిజంగానే మంచి పసుపు ఆ కలర్ లేకుండా అవచ్చు మీరు నువ్వు కొడైకెనాలు నుంచినో ఊటి నుంచినో టీ ఆకులు తీసుకొచ్చి బాగా ఎండబెట్టి నేను ఎండబెట్టినా దాన్ని పొడి చేసి టీ చేస్తే అసలు రెడ్ కలరే రాదు మీరేమనుకుంటారు ఏందా బాగా టీ కలర్ తక్కువ టీ ఆకులు కాదు అనుకుని వాడు ఇంకా రెడ్ కలర్ గోబీ మంచూరియే గోబీ నువ్వు ఉడకబెడితే ఆ రంగు ఎందుకు వస్తుంది మరి గోబీ ఎర్రగలేదే బాగా ఎర్ర వాడు ఇంకా బాగా ఎర్రగేస్తాడు అలా మన డిమాండ్ బట్టి అడుగు మారుతా ఉంది సో ఏ కలర్ ఉంది కాదు పసుపు ఒరిజినల్ ఒరిజినల్గా పసుపు తీసుకోండి మీరు పసుపు తీసుకోండి అమ్మా మీరు మీరు ఇంట్లోనే చిన్న గ్రైండర్ తో డ్రై గ్రైండర్ తో మీరే పిండి చేసుకోండి జల్లి బట్టేయండి అంతే కదా పాసిబుల్ కదా పసుపు ముందు తీసుకుని మీరే చేసుకోవచ్చు కదా రౌండ్ వ్యామ్ లేకపోతే పొడవు పసుపు రౌండ్ వి మంచి బెటర్ అని ఓకే అది ఏదైనా ఓకే బట్ రౌండ్ ఇది మోర్ మెడిసిల్ వాల్యూస్ ఉంటాయి రౌండ్ ఇప్పుడు మోర్ కుర్కుమిన్ అని ఓ అదే హై కుర్క్మిన్ అని కొంచెం కొంచెం అమ్ముతున్నాయి డబ్బా అబ్బా అది అవసరం లే యాక్చువల్ గా మీకు కాల్చిన మీరు రెగ్యులర్ గా వాడే పసుపు ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ దానికి బాడీ అలవాటు అయ్యేది కూరలు కూడా ఎంత వేస్తే అలవాటు అయ్యేది హై కుర్కుమిన్ వేసి అది ఏదో కొంచెం హార్డ్ టేస్ట్ వచ్చి ఎందుకు బాధపడాలి అది హై కుర్కుమిన్ ఎందుకంటే ఎందుకంటే ఆ కుర్కుమిన్ మీన్ ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని క్యాన్సర్ మాత్రలకి ట్యాబ్లెట్లకి వాటికి వాడేదానికి అది కావాలి అప్పుడు హై కుర్కుమిన్ మీన్ పసుపు వేసి దగ్గర కొనుక్కొని కంపెనీలు దాన్ని ఎక్స్ట్రాక్షన్స్ అవి చేసుకుంటాయి అది వాళ్ళకు అవసరం మనకు రెగ్యులర్ ఉండే వాళ్ళకు రెగ్యులర్ మన దుగిరాలు పసుపు మనకి సేలం పసుపు ఇట్లాంటివి సరిపోతాయి మనం కూడా రౌండ్ పసుపు కుమ్ములు తెచ్చి ఆడిచ్చు అంతే బెస్ట్ అప్పుడు ఎక్కడా కెమికల్ కలవలేదని అర్థమవుతుంది అంటే అట్లీస్ట్ రంగులు కలపలా వెరీ డేంజరస్ కెమికల్స్ పసుపు అయ్యేదానికి ఈ ఆక్సైడ్స్ ఉంటాయి కదా ఎల్లో ఆక్సైడ్స్ అవి కలపకుండా ఉంటే చాలు ఇంకా రైతులు కూడా పసుపుకి పెద్దగా మందులు అవసరం పురుగులు ఏమి రావు వాటికి పెద్దగా మందులు ఏమి ఉండవు కాబట్టి అన్ని మనుషులు పెట్టుకొని ఏమి చేయకుండా ఉండే కంటే ఒక లెవెల్ వరకు లాజికల్ గా ఉండి అవి తీసుకొని పిండి చేసుకొని చేసుకోండి మీరు రాగి రాగిదా కూడా నేను దాగమనేది అందుకే రాగులు మీరే తీసుకొని పిండి చేసుకోండి రాగి పిండి లేక ఏం కలుపుతారు బియ్యం పిండి కలుపుతారు ఎందుకో బియ్యము ఫ్రీ రాగులు నలభై రూపాయలు సో సంగం కలిపేస్తాం చాలా రాగి పిండి బయట కొనే రాగి పిండిలో అందుకే రాగులు మీరే తీసుకొని పిండి చేసుకోవాలి పిండి ఓన్లీ అది రాగి కలర్ లోనే ఉంటది కదా మనం బయట అసలు రాగులు అమ్మే వాళ్ళు కూడా రీసెంట్గా ఆయన ఫోన్ చేసినాడు బ్యాంక్ బజార్ అక్కడ అన్ని ఎర్రంగా ఉన్నాయంట సినిమాలో రజనీకాంత్ వస్తాడు ఏందయ్యా అంత ఇట్లున్నాయే ఎంత కలర్ వేసారు కదా లేకుండా ఉండే సార్ మార్కెట్లో కాయ సార్ అన్ని ఇట్లాంటివి ఉండేది పోండి సార్ అని పచ్చగా రాగులు రెడ్గా రంగులు వేస్తా ఉంటారు అది కూడా ఏంది తిప్తా తిప్తా మిషన్ కలర్ పోసి అదే కలర్ వచ్చేస్తాడు ఎంత డేంజరా బా ఈ లోపల నాకు ఏదో వీడియో పెట్టింటే అతని పెట్టి మా గ్రూప్లో కూడా వెరీ డేంజరస్ వెరీ అసలు అసలు రాగులు నేను ఇరవై ఏళ్ళ ముందర మదనపల్లి ఒక షాపు పోతా ఏంది బయటలో ఉన్నాయంటే అవి కలర్ వేసిన రాగులే బా నీకొద్దు కానీ అవి చూసుకోవాలి దాంట్లో ఒకటి నల్లగా ఒకటి పైన దానికి పైన పొట్టు అట్లే ఉంటుంది కొన్ని నల్లగా ఉంటాయి కొన్ని ఎర్రగా ఉంటాయి అట్లా ఉంటుంది అది ఒరిజినల్ ఇవి ఎర్రగా ఒకటే రకంగా ఉంటాయి అట్లా అంటే జనాలు అవి అడుగుతా ఉండరు ఇప్పుడు కస్టమర్లు అందరూ అవే తీసుకుపోతా ఉండరు లేకపోతే ఎందుకు వేస్తారు వాడు వాడు ఐదు రూపాయలు పెట్టి రంగు కొని దానికి వేసేది కూడా మనకి కష్టమే కదా కానీ వాడేమి మీరందరూ అది అడుగుతా ఉండరు సో మామూలు కొంచెం నల్లగా కొంచెం ఇట్లా ఉండే రాగుల్ని ముప్పై రూపాయలు పెడితే కూడా పోవడంలే ఇది రూపాయి ఖర్చుతో ముప్పై ఒకటి అవుతుంది వీడికి నలభై రూపాయలు కానీ ఇవి ఎక్కువ వాడతా ఉండరు మన రోగాలు మనం పోతాం అందుకని ఇవే రెడీ ఎక్కడ చూసినా జనరల్గా ఇప్పుడు ఒకప్పుడు బీపీలు షుగర్లు దగ్గులు జలుబులు జ్వరాలు అట్లా దగ్గులు జలుబులు జ్వరాలు ఒక సీజను షుగర్లు బీపీలు ఒకటి థైరాయిడ్లు ఇప్పుడు ఎక్కడ చూసినా క్యాన్సర్ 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 అంటున్నారు ఒక క్యాన్సర్ సెల్ అనేది మనిషి శరీరంలో ఎట్లా తయారవుతుంది అంటే చాలా మంది మేము ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటాము మంచిగా నీట్గా డైట్ పాటించాము అయినా నాకు ఎందుకు వచ్చింది అని అనుకునే వాళ్ళని పొల్యూషన్ ఎయిర్ పొల్యూషన్ ఒక గంటకు వెయ్యి సార్లు ఒక రోజులో ఇరవై రెండు వేల సార్లు పొల్యూషన్ ద బిగ్గెస్ట్ కిల్లర్ రెండోది పెస్ కుట్టిన వెజిటబుల్స్ ఫ్రూట్స్ తిట్టాను కదా అందరూ హైడ్రో ఆర్టిఫిషియల్గా ఈ కార్బైడ్ పెట్టి మాగబెట్టిన మామిడి పండ్లు ఈ తిరాళ్ళలోని లిక్విడ్లు అద్దిన అరటి పండ్లు వ్యాక్స్ వేసిన ఆపిల్ పండ్లు బయటపడేసిన నేడు తినము అవే తింటాం స్పెషల్గా చల్ల గుండె తింటాం సో ఇవన్నీ కారణమే గాలి అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఇంకా ముఖ్యమైన కారణం ఏమంటే ఈ టాక్సిన్స్ అన్ని బయట పోయినప్పుడు మెటబాలిక్ రేట్ బాగు బిఎంఆర్ బాగా యాక్టివ్గా ఉండే వాళ్ళకి బయట కొట్టేస్తూ ఉంటాయి బాగా యాక్టివ్గా నడిసి గడిసి అవి వెళ్ళిపోతూ ఉంటాయి అది కూడా లేదు సైలెంట్గా ఉండం సో ఆ మాలిక్యూల్స్ అన్నీ పోయి బాడీలో ఎక్కడంటే అక్కడ పోయేసి లివర్లో ఎత్తి పెట్టుకుంటాయి ఆ లివర్ క్యాన్సర్ మనం తినే ఫుడ్లో తలకేసే రంగులో ఉండే ఆ కెమికల్ పోయి స్కిన్లో నుంచి పోయి బ్లాడర్లో యూరిన్లో స్టాక్ ఉండి పెట్ట మహిళలకి అది ఎక్కువసేపు రిటెన్షన్ అందులో మహిళలు ఎక్కువ బాత్రూమ్లు ఉండవు కాబట్టి ఎక్కువ రోజులు ఎక్కువసేపు యూరిన్ బోర్ బాత్రూమ్ ఉండవు కాబట్టి సో అవి రిటెన్షన్ నుండి న్యూట్రిస్ క్యాన్సర్ వస్తుందని ఓ డాక్టర్ చెప్పినాడు మహానుభావుడు టూత్పేస్ట్తో వేసిన దాంతో పిల్లలకి ఈ అటెన్సివ్ డెప్సిన్ డిసార్డర్ అంటే బుద్ధి మాన్ ఆర్టిజము ఇవి వచ్చినాయని చెప్పి నాగేశ్వర రెడ్డి గారు చెప్పినారు రీసెంట్గా ఇవన్నీ మేమేదో ముందుగానే యూజ్ చెప్పినా చెప్పబోయిన స్వామి అని చెప్పి టూత్పేస్ట్ నిలిపేసి యాక్చువల్ యాక్చువల్గా అందుకని ఇన్ని రోజులు మాకు క్యాన్సర్ లేకుండా ఉన్నామే అఫ్ కోర్స్ మా కూరగాయలు తింటాము మేము చిరికేసి మేమే బెలబ్ చేసుకుంటాం మా దేశీయ ఆవుల పాలతో మేము పెరుగు చేసుకుంటాము మళ్ళా కూడా ఇంకేమన్నా ఏడ క్యాన్సర్ వస్తుందో అని ఎక్కడో భయపడి పసుపు తింటా ఉంటాము ఈ లక్ష్మణ పొలం తింటా ఉంటాము రాయడ యాపగింజలు తింటా ఉంటాము ఏదో యాప ఆకులు తింటా ఉంటాము సో మా జాగ్రత్తలో మేము ఉన్నాం చక్కగా చెప్పారు సార్ సో క్యాన్సర్ రావడానికి ఏదైనా కారణం కావచ్చు చాలా ముఖ్యంగా గాలి పొల్యూషన్ ఉండే కానీ సిటీలోనే ఎక్కువ వస్తాం రైతులకు ఎందుకు వస్తాం అది పళ్ళుల్లో ఆడ మందులు కొడతా అవును పెస్టిసైడ్స్ పెస్టిసైడ్స్ డైరెక్ట్గా పోతాడు వాళ్ళు కూడా రైస్ తింటా ఉంటారు వాళ్ళు కూడా రిఫైన్ ఆయిల్ బ్రాయిలర్ కోడి తింటా ఉంటారు హార్మోన్స్ యాంటీబయాటిక్ లేసిందే చికెన్ తింటా ఉంటారు ఈ బ్రాయిలర్ కోడి బాగా మనం ఉడికిస్తాము లేదంటే ఫ్రై చేస్తాం కాబట్టి ఆ స్టెరాయిడ్స్ ఏం ఉండమంటున్నారు కదా ఏమో అది నాకు తెలియదు బట్ అది పెరిగిండేదే అట్లా లేకుండా ఎట్లా ఉంటుంది ఏదో రూపంలో ఉంటుంది కదా ఏదో రూపంలో లేకుండా పోయి ఉండొచ్చు ఏదో రూపంలో ఎక్కువ కూడా కావచ్చు ఉడకబెడితే ఎవరు చెప్పినారు ఉడకబెడితే అన్ని పోతాయని ఏం లేదు కదా కొన్ని ఉడకబెట్టేటప్పుడు ఎక్కువ కూడా ఉండదు గూగుల్ చేయని మీరు మరి ఎక్కువ కదా నేను చెప్తాను అట్లా నేను తిన్నా తినేవాళ్ళు తింటారు ప్రోటీన్ మిస్ అవుతుంది అదే ప్రోటీన్ బాగా పప్పు తింటాము మాకు ఆనపకాయలు వస్తాయి పిచ్చిపప్పు మంచిగా కందికాయలు వస్తాయి అలసందులు వస్తాయి పచ్చి అలసందులు రోజు పప్పు తింటాము బాగా ఉండవు మరి ఆ ప్రోటీన్ మిస్ అయ్యి బీటోల్ డిఫిషియన్సీ వస్తుంది కదా మాంసం తింటే మరి అందరూ మాంస కదా నైంటీ ఫైవ్ పర్సెంట్ మరి ఎందుకు వచ్చింది నైంటీ ఫైవ్ పర్సెంట్ మాకు రావాలి ఐదు పర్సెంట్ వెజిటేరియన్స్ మిగతా తొంభై ఐదు మందికి రాకూడదు కదా లేదు ఒక డెబ్బై మందికి మరి అందరికీ ఎందుకుంది నాకు పొట్టలో బ్యాక్టీరియా మిలెట్స్ ఎక్కువ తిని సన్నగా అయిపోయినప్పుడు నాకు డెఫిషియన్సీ వచ్చింది బీటోల్ పరిగితేనప్పుడు వీక్నెస్ వచ్చింది రైట్ లెగ్ అరే ఎందుకు రాయను చూస్తే బీటోల్ డెఫిషియన్సీ మళ్ళీ ఆడు వారేసి మిలెట్స్ బరువు పెరిగేదానికి బాగా రాగి ముద్ద నేను ఒరిజిన తింటాడు ఫుడ్ పెరుగు వేసుకొని బాగా చిక్కుడుకాయలు బాగా మా ప్రోటీన్ కోసమని మా పప్పులు విప్పులు బాగా తిన్నా పద్నాలుగు కిలోలు పెరిగిన ట్వంటీ సెవెంటీ ఫోర్ నుంచి ఎయిటీ ఎయిట్ అయినా మళ్ళీ రికవరీ రెండు వందల డెబ్బై రెండు వందల మళ్ళీ రెడీ ఇప్పుడు మీరు రాగిపిండి ఒట్టి రాగులతోనే చేస్తారా సార్ దాన్ని మొలకెత్తి చేస్తారు మొలకెత్తి ఎందుకంటే మొలకెత్తి చేస్తే ఆ జిగట రాదు ఆ కన్సిస్టెన్సీ కూడా జిగట జిగటగా గంజిలాగా రాదు లిక్విడ్ లాగా వస్తుంది మనకు అసిడిటీకి గ్యాస్ట్రిక్ ట్రబుల్కి గంజిలాగా ఉండాలి బంక బంకగా ఉండాలి అది నార్మల్ రాగుల్ని పిండి చేసి దాన్ని ఆ పిండిని మంచి నీళ్ళలో కలిపేస్తే కరిగిపోతుంది వేడిగా మసలు తా ఉండే నీళ్ళు లిక్విడ్ పోసి తిప్పుతా ఉంటే చావరెడీ మీకు పల్సర్ కావాలంటే కొంచెం నీళ్ళు కలుపుకోండి మళ్ళీ అయిపోయినా కూడా కలపండి పర్వాలే నీళ్ళు ఏమైతే తగ్గిపోవాలంటే రాగిజావ తినాలి రాగిజావ పొద్దునే నాలుగు గ్లాసులు తాగాల తినేది కాదు నాలుగు గ్లాసులు తెలియదు నాకు రాగిజావ నాలుగు గ్లాసులు తాగేస్తే నాకు ముప్పై ఏళ్ళ అసిడిటీ పోయింది ఆ డియోడినమ్ అంటారు కదా జెన్నా జెన్నాసం ఆయన పోయేసి పొద్దున్నే మీకు యాసిడ్ వచ్చి అక్కడ లోపల గ్యాస్ట్రిక్ ట్రబుల్ అల్సర్ అసిడిటీ ఉండే దగ్గర పుండు అయి ఉంటుంది పుండు దెబ్బలు తగినప్పుడు మనకి చర్మం లేచిపోతుంది అట్లా చిన్న చిన్న పుండ్లు ఉంటాయి ఆ పుండ్లు దగ్గర పోయి ఇది కాసుకోవాలి ఉంటాయి ఈ జావ అంతా పోయి అట్లా యాసిడ్ వచ్చినప్పుడు డైరెక్ట్గా దాన్ని టచ్ కాకుండా డైజెస్ట్ అయ్యి బయట వెళ్ళిపోతుంది సో మీకు ఆకలి అని అనిపిస్తూ ఉంది అనేటప్పుడు రాగి తాగేసేయండి ఓ బాటల్ ఓ హాఫ్ లీటర్ కాల్ లీటర్ మీకు వన్ వీక్లో పోతుంది వన్ వీకే అసలు గ్యాస్ట్రిక్ ఇష్యూ లేనిది ఎవరికి అల్సర్స్ లేని ఎవరికి గట్ హెల్త్ సరిగా లేదు ఎవరికి అందరికీ అదే ప్రాబ్లం ఉంది అది చాలేజ్ కదా ఎన్ని రోజులు తాగాలంటారు కాఫీలు ఇటీలు తాగుతానే ఉంటారు కదా ఎన్ని రోజులు అడుగుతా ఉంటారు మనం రాజధాని రోజు తాగండి పది రోజులు మిస్ అయిపోయింది ఓకే ఇప్పుడు నేను రోజు రాజధాబు తాగడం లేదు వీలు కాక నేను మదనబల్లికి రేపు పొద్దునే పోతానే నాలుగు గంటలకు ఫ్రెష్ గా చేసి ఇంత పెద్ద గ్లాస్ కి ఓటిన గ్లాస్ మా అమ్మమ్మ గ్లాస్ ఉంది అట్లా ఉంటుంది బాగా బెల్లం వేసుకుని నేనే చేసుకుంటా నేను పొద్దున్న నాలుగు పోతా ట్రైన్ లో పల్సర్ తీసుకుని తాగేస్తాను వాటర్ అంతే బెల్లం షుగర్ ఉంటే బెల్లం వద్దు షుగర్ లేదు మిల్క్ అయిను ఆయిల్ జీడిపప్పు ఓన్లీ మొలక గడితే న్యూట్రిషన్ వాల్యూ పెరుగుతుంది కానీ జిగట ఉండదు అంటే పల్సగా ఉంటుంది లిక్విడ్ లాగా నీళ్ళలాగా ఉంటుంది నాకు జిగటగా థిక్గా ఫోర్స్ లాగా ఉండాలి అది పోయి పొట్లో కూర్చుంటే అది క్యూర్ చేసేది అయ్యో ఇది ఆడ బుక్కులో లేదు నా ఎక్స్పీరియన్స్ వారం వాడండి నాకేమి రాయల్టీ కట్టద్దు నాకేం మెసేజ్ పెట్టొద్దు అయ్యోసారేమొద్దు మీరు పది మందికి చెప్పండి మీకు బాగా అయితే ఇప్పుడు జనరల్ గానే రాగిజా అన్నప్పుడు మనం కొంచమే వాటర్ తీసుకుంటామా లేకపోతే ఎక్కువ వాటర్ తీసుకుంటున్నాం వాటర్ అంటే నాలుగు గ్లాసులు రాగిజావ చేయాలి అనుకోండి రెండు రెండు మూడు గ్లాసులు పొయ్యి మీద పెట్టండి మసులుతాయి చెరులుతా ఉంటాయి ఒక గ్లాసులో ఒక గిన్నెలో ఒక గ్లాసు నీళ్ళు తీసుకోండి కరెక్ట్గా కొలతారు కాదు చెప్తా ఉండే మొత్తం దాంట్లో ఎనిమిది స్పూన్లు రాగిబిండి ఎనిమిది స్పూన్లు కొలసండి లేదా ఎనిమిది స్పూన్లు సరిపోయే కప్పు వేసుకొని ఇది చన్నీళ్ళల్లో వేసి కలబెట్టండి చేత్తో కరిగిపోతుంది లిక్విడ్ అయిపోతుంది ఆ లిక్విడ్ని మొత్తాన్ని తీసుకొచ్చి ఆ వేడి మసలుతో ఉండే నీళ్ళలో పోసి తిప్పుతా ఉండండి చావా ఐదు మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాల్లో పొంగు వస్తుంది చావ రెడీ మళ్ళా బెల్లం అంతే బెల్ల ముక్కలు చేసుకొని పది నిమిషాలు సూపర్ ఫుడ్ అది పిల్లలకు రాగిజాబ్ ఇచ్చి ఎవరో ఫోన్ చేసి నిద్ర పట్టకుండా ఉన్నాయి సార్ రాగిజాబు తాత నిద్ర పడుతుంది బాగా ఎంతమందికి అసిడిటీలు పోయినాయి హైకోర్టులో ఒక ఆమె వచ్చి నమస్కారం సార్ మీరు చెప్పినట్టు మాకు విజయవాడ మాకు అసలు రాగి రాగు రాగులు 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 జావ్ తాగినాను సార్ వన్ వీక్ లో నాకు అసిడిటీ తగ్గింది సార్ అని చెప్పింది అవును చెప్పేసిపోయింది మీరందరూ చెప్పాలా మాతర్లు యాంటాసిడ్లు ఇవన్నీ మంచిది కాదు ఏ ఎమర్జెన్సీ వచ్చేసి ఆడర్ పోయినావు తినేసావు అరే పర్మనెంట్ సొల్యూషన్ ఉండేటప్పుడు టెంపరీ ఎందుకు రాగులేమన్నా మందా ఉత్త రాగి బిడి జావ తాగను నాలుగు గ్లాసులు అంటే సార్ నాలుగు గ్లాసులు ఎటు తాగితే ఇంత టీ తాగాలి వాటి కదా ఇంత గ్లాసులు నాలుగు తాగాలంటే పెద్ద పని వాళ్ళకి పొట్ట కూడా అంత తగ్గిపోయింది కూచించుకొని పోయినాయి అర్ధ దిడ్లీ ఇంత టీ తాగి మళ్ళీ అడుగుతుంది మళ్ళీ ఒక బజ్జీ రెండు బిస్కెట్ ఇంత అన్నము పొట్టంతా క్లోజ్ అయిపోయింది బాగా తినాల మళ్ళీ ఆరు గంట ఏడు గంటల దాని మీద ఉండకూడదు అది ఫుడ్ తినాల్సిన విధానం ఇప్పుడు రాగి ముద్ద చేసేటప్పుడు దాంట్లో కొంచెం రైస్ రైస్ లో రాగి పిండి వేస్తాం అది మంచిది అంటే కొంచెం టేస్ట్ కోసమే వేస్తారు కర్ణాటకలో అయితే ఉత్తపిండే ఒట్టిపిండి ముద్ద అంటారు నేనైతే అరికలేసి సామలేసి చేసుకుంటాం సో రెడ్ రైస్ ఏదన్నా నవరా బియ్యం అట్లాంటివి వేసి కూడా మీరు పిండి వేసుకొని చేసుకోండి తక్కువ వేసి పిండి ఎక్కువ చేసుకోండి తప్పేమీ లే మీకు ఎక్కువ పిండి పోవాలా వెరీ సింపుల్ ఇంత రైస్ వేసి ఇంత పిండి వేస్తారు తెల్లగా అది అట్ల వద్దు ఇంత రైస్ వేసి ఇంత పిండి వేసుకోండి నేను చెప్పినవన్నీ ప్రూవన్ మీరు ఎవరైనా లాజికల్ గా మీరు సైలెంట్ గా ఆలోచించండి నేను చెప్పినవన్నీ చేస్తే రిజల్ట్స్ తింటారు పప్పు కందిపప్పుతో ఎండుమిర్చి వేసి చేస్తాను నాకు ఇష్టం అది నూనెంకాయ కూర చేస్తాము పచ్చి అలసందులు దొరుకుతాయి వాటి కూర చేస్తాము మాకు అనపకాయలు ఆనపకాయ కాదు అనపకాయలు అంటారు ఫీల్డ్ బీన్స్ వస్తాయి ఆ గింజలు భలే ప్రోటీన్ మా సీజన్ లోయలు ఉంటాయి పైన పైన తోలు వాడము గింజలు వాడతాం ఆ గింజలు పుట్టిది వేసి అదొక కూర చేస్తారు మసాలా కూర ఆ గింజలతో కరపులు పెడతారు దాంతో ఇంకేందు వెల్లు పొటాటో వేసి ఆ ఉల్లి ఉల్లి ఉల్లిగడ్డలు అంటారా ఏమంటారు పొటాటో పొటాటో విత్ అది అదొక రకం అట్లా ఒక అట్లీస్ట్ ఐదు రకాల కర్రీస్ చేస్తారు వాడతాం సూపర్ ప్రొటీన్ అది రోజు తింటాం మేము ఆ సీజన్ అంతా మూడు నెలలు ఇంతింత ఉన్న మంచి ప్రోటీన్ మాకు అరే మీరు అన్ని వదిలిపెట్టా బ్లడ్ టెస్ట్ టెస్ట్ అన్ని వదిలిపెట్టేయండి నువ్వు పొద్దున లేస్తానే పరిగిద్దాము పని చేద్దాము అనే ఇంట్రెస్ట్ ఉండేట్లుగా బతకాల నువ్వు అన్నీ బాగున్నాయి బ్లడ్ టెస్ట్ బాగుంది ఏం లేదు అబ్బా ఏమి ఈరోజు లేచి పని చేయాలి అనుకుంటాను అంటే నాట్ గుడ్ చాలా మంది అన్ని టెస్టులు బాగానే ఉన్నా మీరు చెప్పినట్లుగా నీరసంగా ఉంటారు ఉంటాయి ఎందుకు మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయింది అసలు మనిషి పుట్టిండేదే పనిచేసేదాన్ని నాలుగు కాళ్ళతో పరిగి పరిగెత్తా ఉండేవాడు రెండు కాళ్ళతో పోయి అర్థం చేసుకొని చేసి ఏదో ఎత్తుకొని హంటర్ గ్యాదర్స్గా ఉండి ఫుడ్ తయారు చేసుకునే మనిషి సైలెంట్ అయిపోయినాడు సో హార్మోన్స్ ఏమి ఉంటాయి యాక్టివ్గా ఉండాలంటే నీకు ఎండార్ఫిన్స్ నీకు ఏదన్నా అట్లా అడవి లేకపోతే ఎంత ఉంటాడు మనిషి మీరు ఎప్పుడన్నా అడుగులేవు ఊరికి పులులు ఏమీ లే ఎక్కడో ఉంటాయి పాపం ఎక్కడో మందిపూర్ ఫారెస్ట్ పోతే ఎవడో దొరికితే చూస్తే ఎంత అలర్ట్ అలర్ట్గా సూర్యమో ఉందంట అట్లా సైలెంట్ ఎంత అలర్ట్గా ఉంటారు మరి మీరు ఉద్యోగం చేయటప్పుడు ఎందుకు అలర్ట్గా లేరు అబ్బా ఈ ఫైల్ వచ్చింది అబ్బాయి అటువంటి ఎందుకు సో అలర్ట్గా ఉండాలంటే మీ బ్రెయిన్ యాక్టివ్గా ఉండాలంటే మీరు కొత్తదానాన్ని చూసుకురావడాలి సో ఆ కొత్తదానం ఏంటి లేచి ప్రాణాయామ చేయాలా ప్రాణాయామ సూర్య నమస్కారాలు చేయాలా సన్ రైజును చూడాలా సన్సెట్ని చూడాలా మూను చూడాలా ఆ పిచ్చుకలను చూడాలా చిన్నపిల్లలు ఆడుకుంటా చూడాలా ఆ క్లౌడ్స్ చూడాలా కొంగలు పోతా చూడాలా వర్షంలో నానాలా పరిగెత్తాలా మీ ఊపిరి అని పోతా ఉంటే చూడాలా గమనించాలా సర్క్యులేషన్ అయ్యి నీ బ్రెయిన్ ఎట్లా పని చేస్తా అని చూడాలా అతను చేసుకోవాలా ఇంత బ్యూటీ ఉంది పొద్దున్నే ఒక గంటలో తెచ్చిపెట్టేసి పని అనుకొని వంద సార్లు పని పని అయ్యో ఈ రోజు నేను పొద్దున్న బ్రష్ చేయాల బా బ్రష్ తినాలనా బా అనుకుంటా ఉంటే అంటే మైండ్ నిన్ను ఎంత తొకేషన్ ఆ అది వెరీ డేంజరస్ అది మాకైతే అసలు పళ్ళు దోమినా తోమిపోయినా రాయి తాగేసి పరిగెత్తి స్నానం చేసినా చేయకపోయినా రెండు గ్లేసి నేను డ్రైవ్ చేసుకొని బెంగళూరులో కార్ మారేసి ఎయిర్పోర్ట్లో హైదరాబాద్కి వచ్చి ఇక్కడ మళ్ళీ మూడు క్లేసి జైబరాకి పోయి ఆయన ఎనర్జీ ఉంది నా మీద నాకే ఆశ్చర్యం వేస్తాం అరే నేచర్ని తల్లిలాగా అనుకున్నానండి పోయినా కనెక్ట్ అయిపోయినాము సో నిద్ర ఎంత అవసరమో ఎనిమిది గంటల అవసరమా మూడు రోజులు పోయి తిను అది చెయ్యి ఎడపక్కల కుడి పక్కన లేసుకో ఈ ఉంగరం వేసుకో ఇవి వేసుకో అన్నీ అవుట్ మటాష్ నేచర్ కనెక్ట్ అయిపో తల్లిలాగా నేచర్ కంటే పెద్దవాళ్ళ మా మనమా నేచరు నువ్వు దేవుడు అన్ని కలిపి ఒకటే ప్యాకేజ్ ప్యాకేజ్ ఉంటే చెప్తా సైలెంట్గా కళ్ళు పూసుకోను మేము చెప్పినవని నేను అన్నీ రిజెక్ట్ చేసేసే నీ బుర్రబెట్టు బుద్ధం శరణం వచ్చాము నీకు వద్దనుకుంటే అన్నీ రిజెక్ట్ చేయి నువ్వేదో ఏదో చేసేసి ఈ వాస్తని ఆ వాస్తని ఆల్రెడీ అప్పుల్లో ఉంటే ఇది పగలగొట్టేసి కొట్టేసి ఇప్పగట్టి వాళ్ళని పది లక్షలు అప్పు మళ్ళీ ఐదు లక్షలు నువ్వు ఎందుకు నీ నీవు అని పోయినావు నీకు ఏదో వీక్నెస్ ఉంది ఎవరితో చెత్తనాయలతో కాక చేసినావు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసినావు నీకుండే వెయ్యి రూపాయలు పదివేలు చాలు అనుకోకుండా లక్షకు పోయాలనుకున్నావు జనాల జనాలందరితో కాంపీట్ చేసి నగలు కొనాలా ఇంకోటి చేయాలి ఐదు చేయాలి కొనాలి కొనాలనుకున్నావు మునిగిపోయినావు అది అర్థం చేసుకొని గమనైపో ఇప్పుడు నేను కూడా నేను ఇంప్రాక్టికల్గా ఏదేందో అనుకుంటా ఉండే ఇటు చేయాలి అటు చేయాలి నేను చిరుకు వెళ్ళాలి అంత దేశం అంతా ఓ రే రే ప్రసాదు నీ వల్ల కాదురా ఫస్ట్ నువ్వు ఆరోగ్యంగా ఉండు పెట్టాలనుకునే టార్గెట్ ఉన్ని నువ్వు ఫస్ట్ ప్రకృతి నేను ఫస్ట్ మా మదనపల్లె మా ప్రకృతి పెడతా

మీరు పొటాటోని ఏమంటారు బంగాళదుంప బంగాళాదుంప దుంపలు ఇవన్నీ మావి తింటాను ఎట్లన్న రంగు సైజు అందంగా కనపడవే కనపడవే కొన్ని ఆనియన్స్ ఇంతలా వచ్చింది సూపర్గా వచ్చింది నేను ఇండేళ్ళుగా చేయలేని కూడా ఆమె చేస్తాం కమిటెడ్ అటు కమిట్మెంట్ ఉండాలా ఇంట్లో ఉండే తల్లికైనా ఏం ఆహారం పెట్టాలి పిల్లలకైనా మగవాళ్ళైనా అయినా జాబుని ఎట్లా సిన్సియర్గా చేసి మంచిగా అందరికీ సహాయం చేసి మంచి పేరు తెచ్చుకొని పేరు కోసం కాదు నీ తృప్తి కోసం కరెక్ట్గా చేసి ఆ రకమైన ఆ బ్యూటీ ఆ జీన్స్ని నెక్స్ట్ జనరేషన్కి అవన్నీ నెక్స్ట్ జనరేషన్ ఫ్లో చేయాలి అదే మనం వేయాల్సింది బంగారు ఇల్లు కాదు ఇవ్వాల్సింది నీ జీవన విధానము నీ ఆలోచన విధానము నీ సింప్లిసిటీ నువ్వు అబద్ధాలు చెప్పకుండా ఉండడము నువ్వు ఫేర్గా ఉండడము నువ్వు అవసరమైనప్పుడు వాడికి లేదు అని చెప్పడము నువ్వు గట్టిగా ఉండడము నువ్వు దమ్మిన సిద్ధాంతం పైన నీకు నమ్మకం ఉంటే అది గట్టిగా నిలబడము ఇవన్నీ చెప్పాలి అదే పెద్ద అసెట్ పిల్లలకి కరెక్ట్ సార్ చాలా చక్కగా చెప్పారు చక్కటి ఇన్ఫర్మేషన్ సో ఫైనల్గా ఒకటి వాటర్ గురించి అంటే వాటర్ ఏది తాగాలి అసలు ఇప్పుడు తాగే వాటర్ అంతా తాగకూడదు అనేది అందరికీ తెలుసు కదా అవును ఇప్పుడు తాగే మినరల్ వాటర్ కూడా మంచిది కదా ఇప్పుడు మినరల్ వాటర్ మీరు తాగే ఇప్పుడు ఈ బాటిల్ మీరు మినరల్ వాటర్ అంటారు మినరల్స్ తీసేసిన ప్రాసెస్ లో చేసిన వాటర్ మినరల్ వాటర్ ఎట్లా అంటారు మళ్ళీ మినరల్స్ యాడ్ చేస్తారు అది కెమికల్స్ యాడ్ చేస్తాడు ఇప్పుడు మీకు కాల్షియం తగ్గింది కాల్షియం మాత్రలు తింటాడు కాల్షియం చాలా ఐరన్ తగ్గింది ఐరన్ మాత్రలు అందరూ తింటాడు ఫోలికి ఐరన్ రాల అందరికీ ఐరన్ తగ్గ సో నేచురల్ గా వచ్చే మినరల్స్ నది నీళ్ళు ఆ నది ఫ్లో అయ్యి ఫ్లో అయ్యి ఫ్లో అయ్యి అడవిలో నుంచి ఫ్లో వర్షం నుంచి ఫ్లో అయ్యి ఆడ మట్టి ఆకులు పడతాయి కాయలు పడతాయి పూలు పడతాయి మనుషులు దస్తారు కుక్కలు దస్తాయి జంతువులు దస్తాయి అన్నీ మట్టి అయిపోతాయి మనం చలిచిపోయినప్పుడు ఎమకలన్నీ మట్టి అయిపోతాయి ఎమకలు గడిచిపోతాయి మట్టిలో సో మట్టి మినరల్స్ సో మట్టిలో ఫ్లో అయినప్పుడు వచ్చే వాటర్ మినరల్ వాటర్ నదులు కాపాడుకుంటే చెరువులు కాపాడుకుంటే మినరల్ వాటర్ ఆ మినరల్ వాటర్ని లేదు కాబట్టి ఇప్పుడు నదులంతా పొల్యూషన్ చేసినా కాబట్టి మేము ప్రకృతి వనంలో రూఫ్ టాప్ వాటర్ని పట్టుకొని ప్యూర్ వాటర్ ఇప్పుడు హుసేన్ సాగర్లో ఉండే ఇంప్యూరిటీస్ని కూడా సూర్యుడనే మహాశక్తి ఆవిరి రూపంలో పైకి తీసుకుపోయి హెచ్ టూ స్టీమ్ మాత్రం పైకి తీసిపోయి క్లౌడ్స్ రూపంలో మేఘ సందేశంగా బెంగళూరులో పోయి మీ కులము మతము చూడకుండా మీ ఇంటి మీ డాబా మీద నీళ్లు వేస్తా ఉండరు ఎంత వేస్తుండ్రు ఒక చదరపు అడుక్కి బెంగళూరులో అయితే వంద రాయలసీమలో మాకైతే అరవై మీకైతే వంద ఆల్మోస్ట్ ఒక స్క్వేర్ ఫీట్కి ఇంధనం ఇల్లు ఏదో గవర్నమెంట్ ఇల్లు అనుకుందాం ఇరవై అడుగులకి ఇరవై అడుగులు ఒక రూమ్ ఉంటుంది కదా ఇరవైకి ఇరవై ఎవరికైనా ఇల్లు ఉంటుంది కదా నాలుగు వందల స్క్వేర్ ఫీటు ఇంటూ వెయ్యి అంటే నలభై వేల లీటర్లు వస్తాడు ఇక్కడ నలభై వేల లీటర్లు నాలుగు వందల స్క్వేర్ ఫీట్లు బా నాలుగు వందలు ఇంటూ వంద నలభై వేల లీటర్లు బై మనకు ఒక సంవత్సరానికి కావాల్సింది ఆ రోజుకి ఇరవై లీటర్లు రోజుకి ఇరవై లీటర్లు మూడు వందల యాభై రోజులకి ఏడు వేల లీటర్లు ఏడు వేల లీటర్లు బై ఇరవై ఇరవైల నాలుగు వందలు నాలుగు వందలు ఇంటూ హండ్రెడ్ నలభై వేలు నలభై వేల లీటర్లు వస్తూ ఉన్నాయి నలభై వేల లీటర్లు ఎంత తెలిసినా నేచర్ ఇచ్చిండేది మీకు ఇంటి మీద ఒక రూమ్ మీద ఇరవై రూపాయలు లీటర్ మీరు తాగే నీళ్ళు ట్వంటీ రూపీస్ నలభై వేలు ఇంటి ఇరవై నాలుగు లక్షలు ఎనిమిది లక్షల రూపాయలు నీళ్లు ఒక రూమ్ మీద ఇస్తా ఉంది నేచర్ నీకు అవన్నీ డ్రైనేజ్కి పెట్టి మళ్ళీ మనం ఆ నీళ్ళు అనేదికొచ్చి ఇంకొక బ్రాండ్ పెట్టి ఆ చ అని ఎవరో చెప్తే భలే ఉండే చేసేమంటే దాంట్లో పోసి ఇంత కరెంట్ వేస్ట్ చేసి సగం నీళ్ళు మళ్ళీ వేస్ట్ చేసి ఇప్పుడు ఆ రెయిన్ వాటర్ మనం స్టోర్ చేస్తాం కదా ఏళ్ళైనా వందేండ్లు పెట్టాయి కాదు మేము రెండు వేల పదకొండు నుంచి ఆ నీళ్లు తాగుతాం రెండు సార్లు క్లీన్ చేసినాం ఏం కాదు సన్లైట్ పడకపోతే పాచి పట్టదు పురుగులు పట్టే వేయ మంచినీళ్ళు బయట పెడితే పాచి పడితే మంచినీళ్ళు ఎండపడి పాచిపెడితే మంచినీళ్ళు మీరు బాటలను ఈ వాటర్ బాటిల్ అన్ని బయట ఎండలో పడి ఉంటే కూడా పాచిపట్టవంటి యాంటీ ఫంగల్స్ యాంటీ బ్యాక్టీరియల్స్ కలుపుతారు కాబట్టి పాచి పట్టదు మరి వర్షం నీళ్ళలో పాచిపడుతున్నందుకు నది నీళ్ళలో పాచిపడితే చెరువులో పాచిపెడితే ఎందుకు న్యాచురల్గా ఉండదు కాబట్టి పాచి ఫంగస్ పురుగులు గుడ్లు పెడతాయి ఈగలు గీగలు దోమలు ఏవో బతుకుతాయి లైఫ్ ఉంది కాబట్టి మరి మీరు కోలాలు కూల్ డ్రింకులు పెడితే దాంట్లో వచ్చి పడి యాసిడ్ ఆసిడ్ లాగా ఏ జంతువు అయినా ఏ చిన్న చిన్న అని చెస్తాయి అవన్నీ సో అట్లా ఈ నీళ్ళు కరెక్ట్ కాదు రూఫ్ వాటర్ తాగల్ల నది నీళ్ళు తాగల్లా ఇంకా మీరు పొల్యూషన్ చేయకుండా నదులు కాపాడుకోవాలా మీ ఊరిలో చెరువు దొప్పించుకొని కొండ దగ్గర ఉండే నీళ్లు చెరువు దొప్పించుకొని ఆ నీళ్లు తాగల్లా బావులు తోవుకొని బావి నీళ్లు తాగవచ్చు అది కూడా టెస్ట్ చేసి టీడీఎస్ మీటర్ టెస్ట్ చేసి ఐదు వందల కంటే టోటల్ డిజాల్వ్ సాల్ట్స్ ఐదు వందల తక్కువ నీళ్ళు తాగొచ్చు రెండు వందలు అవుతుంది టచ్ చేసుకుని కూడా బావి నీళ్ళు కూడా ఎక్కువ నల్గొండలో బావి నీళ్ళు తాగలేము ఎక్కువ ఫ్లోరైడ్ ఉంటుంది మాకు రాయలసీమలో కదిరిలో బోర్వెల్ నీళ్లు బాగులే పోయినాయి బోర్వెల్ థౌజండ్ పైన ఉంది కానీ గవర్నమెంట్ ప్రకారం ఐదు వందల లోపల ఉంటేనే నీళ్లు తాగొచ్చు ఎక్కువ ఉంటే తాగకూడదు సార్ ఫాలో అవ్వాలని కోరుకుందాం అందరూ హెల్దీగా ఉండాలి కోరుకుందాం జీవనశైలి ఆహార విధానంలో మార్పులు తెచ్చుకుంటే బాగుంటుంది చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు